ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై తొమ్మిది బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పంతొమ్మిదవ వచనం. కాబట్టి మీరిక మీదట పరజనులను పరదేశులునై ఉండక పరిశుద్ధులతో ఏక పట్టణస్థులను దేవుని ఇంటివారునై ఉన్నారు. వ్యాఖ్యానాంశం దేవుని ఇంటివారు. వ్యాఖ్యానాంశం దేవుని ఇంటివారు. వ్యాఖ్యానం: ఇంతకు మునుపు నిరీక్షణ లేనివారు, ఈ లోకములో దేవుని ఎరుగని వారైన అన్యజనులకు ఇవి ఎంతో ప్రోత్సాహకరమగు అద్భుతమైన మాటలు. ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో చేసిన బలియాగము ద్వారా ఎంతో అద్భుతమైన ఫలితాలు కలిగాయి. దేవుని కృప మూలంగా మాత్రమే యూదులు రక్షణ పొందారు. అయితే క్రీస్తు రాకడ వలన కలిగే అద్భుతమైన ఆశీర్వాదాలను గూర్చిన వాగ్దానం వారికి ఉంది. అన్యజనులకు అలాంటి వాగ్దానం లేదు. అయినను క్రీస్తు యేసులోని దేవుని కృప వారిని వీరిని ప్రత్యేకించే మధ్యపు గోడను దాటి యోసేపు యొక్క ఫలించెడి ద్రాక్ష కొమ్మల వలె ఆవలికి వ్యాపించింది. నిత్యమైన రక్షణ యూదులకు ఎలాగైతే ప్రకటింపబడిందో అలాగే ఇప్పుడు అన్యజనులకు కూడా ప్రకటింపబడుచూ ఉన్నది. అన్యజనులు యూదులు కారు. వారు ఇప్పుడు యెరూషలేము పౌరులు కారు, లేదా ఇశ్రాయేలు ఇంటివారు కూడా కాదు. అయితే యూదులలోని విశ్వాసులు, అన్యజనులలోని విశ్వాసులు ఇప్పుడు క్రీస్తు యేసునందు ఏకము చేయబడి ఉన్నారు. వారిరువురు ఇప్పుడు ఏదో ఒక భూ సంబంధమైన పట్టణానికి చెందినవారు కాదుగాని దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడునై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణములో సహపౌరులుగా చేయబడి ఉన్నారు. వారి పౌరసత్వం ఈ లోకానికి వెలుపల ఉంది. ప్రభు మన కోసం వచ్చినప్పుడు మాత్రమే మనం ఆ పరలోకపు పట్టణంలో ప్రవేశిస్తాం. అయితే మన పౌరసత్వం ఇప్పటికే దేవుని పరిశుద్ధులందరితో కలిసి అక్కడ స్థాపించబడి ఉన్నది. మరో ప్రక్కన మనము దేవుని ఇంటివారునై ఉన్నాము. మన కొరకు నెరవేర్చబడిన ఈ వాస్తవాన్ని మన పరలోక నివాసానికి పిలువబడే ఆ రోజు కంటే ముందే మనం విలువైనదిగా ఎంచి దానియందు ఆనందించాలి. దేవునికి ఇప్పుడు ఒక గృహం ఉంది. అందులో దేవుని ప్రతి బిడ్డకు సరైన స్థానం ఉంది. దేవుని ఇంటి మీదనున్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు అధికారమును ప్రతి దేవుని బిడ్డ గుర్తించి ఆయన సమస్తాన్ని క్రమంగా నిర్వహించుచుండగా దేవుని మహిమార్థమై దానిని మనం గ్రహించాలి. ప్రభు అయిన యేసు నామము యొద్దకు మనం సమకూర్చబడుచున్నట్లయితే దేవుని ఇంటికి సంబంధించిన సత్యానికి అనుగుణంగా మనము సమకూడిన వారమై ఉంటాం. గనుక మన మధ్యలోనున్న ఆయన సన్నిధి మాధుర్యమును మనము ఎరిగి ఉంటాం. సహోదరుడు యల్.యమ్. గ్రాంట్. శుభములతో వందనాలు.